ఏమాయ చేసావే మూవీ ద్వారా తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యి తన అందం, అభినయంతో లక్షలాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు నటి సమంత. అగ్ర హీరోలందరి సరసన నటించి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో హిట్ అందుకుని స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. హీరోయిన్ గా ఎంతో సక్సెస్ ని సాధించిన సమంత ప్రొడ్యూసర్ గా మారి తన మొదటి సినిమాని తెలుగులో ప్రొడ్యూస్ చేశారు. సమంత ప్రొడ్యూస్ చేసిన మొదటి సినిమా శుభం మే 9న ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రీమియం షో ఇప్పటికే మంచి రెస్పాన్స్ ను అందుకుంది. ప్రస్తుతం మూవీ టీం అందరితో కలిసి ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు సమంత. డైరెక్టర్ రాజ్ తో ప్రేమలో ఉన్నారని, త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారన్న న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో తెగ హల్చల్ చేస్తోంది. సమంతకి రాజ్ తో సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ జరిగిందని, అందుకే తన వేలికి ఉన్న ఉంగరాన్ని కూడా తీయట్లేదన్న న్యూస్ కూడా ఇప్పుడు వైరల్ గా మారింది. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉండే సమంత రాజ్ తో కలిసి ఉన్న photos ని షేర్ చేసుకుంటూ New beginnings అంటూ పోస్ట్ చేశారు. ఇప్పుడు ఆ photos నెట్టింట్లో వైరల్ గా మారగా అవి చూసిన నెటిజన్స్ అందరూ కూడా రాజ్ తో లైఫ్ న్యూ బిగినింగ్ స్టార్టా లేక ప్రొడ్యూసర్ గా న్యూ లైఫ్ బిగినింగ్ స్టార్టా అంటూ చర్చించుకుంటున్నారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Thank you for watching.